హలో ఫ్రెండ్స్, marriage వ్యవస్థ గురించి ఒకసారి అయితే మాట్లాడుకుందాము. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అంటారు కదా. ఒకసారి ఒక వ్యక్తిని కానీ ఒక అమ్మాయిని కానీ పెళ్లి చేసుకున్న తర్వాత జీవితకాలం వారి మధ్య అనేది ఒక పెళ్లి అనే ఒక బంధం అయితే ఏర్పడుతుంది. కానీ కొందరు కొన్ని కొన్ని సందర్భాల్లో కానీ పరిస్థితులు ఎలాంటివైనా సరే తప్పుదోవలో వెళ్ళటము, తప్పు త్రోవలో నడవటము ఇలాంటివి చేస్తూ ఉంటాము. ఈ మధ్యకాలంలో విపరీతమైన అక్రమ సంబంధాలు అనేవి పెరిగిపోయాయి. ఎక్కడ చూసినా, ఏ ప్రోగ్రామ్స్లో చూసినా కానీ, ఏ పోలీస్ స్టేషన్లో చూసినా కానీ, ఏ ఊరిలో చూసినా కానీ ఇలాంటి అక్రమ సంబంధాల కేసులు అయితే చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. మరి ఇదంతా కూడా ఎందుకు జరుగుతుంది? ఇదంతా కూడా జరగడానికి కారణం ఏంటని ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచన చేస్తే దానికి సమాధానం అనేది మన దగ్గర దొరుకుతుంది. ఇచ్చిన ఈ ఒక్క జీవితాన్ని ఒకరితోనే జీవించకుండా ఇందరితో కావాలి అని చెప్పేసి ఇంకా ఎవరెవరితోనో సంబంధాలు అనేది పెట్టుకొని ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు. అలా మన సంప్రదాయాలని భ్రష్టు పట్టిస్తూ, పెళ్లి అనే ఒక సాంప్రదాయాన్ని కూడా భ్రష్టు పట్టిస్తూ అక్రమ సంబంధాలకి పాల్పడుతూ ఉంటారు. మేబీ వాళ్ళ కుటుంబంలో అలా ఆనందాలు కానీ సంతోషాలు కానీ లేకపోవచ్చు, భార్యాభర్తల మధ్యన సఖ్యత ఉండకపోవచ్చు. కుటుంబంలో ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా కొందరైతే పిల్లల కోసము లేకపోతే పెద్దవాళ్ళకు భయపడో చాలా వరకు అయితే సర్దుకొని కాపురాలు అయితే చేసుకుంటూ ఉంటారు. మరి కొందరైతే సీక్రెట్ గాను ఈ విధంగా అయితే రిలేషన్స్ అనేది పెట్టుకొని జరిపించుకుంటూ ఉంటారు. మరి బహిరంగానే నా ఇష్టము, నాకు నచ్చినట్లుగా నేను తిరుగుతాను, నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉంటానని ముఖం మీదనే చెప్పి కూడా ఇష్టానుసారంగా పెళ్లికి అనేది ఒక రెస్పెక్ట్ లేకుండా, పెళ్లి సంబంధానికి ఒక రెస్పెక్ట్ లేకుండా, భార్యాభర్తల అనే బంధానికి ఒక మర్యాద లేకుండా ఈ విధంగా అయితే ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఏ కారణమైనా కావచ్చు, నువ్వు తప్పుదోవల పడటానికి అది ఏ కారణమైనా కావచ్చు. అదే ఒక కారణంగా చూపించుకొని నీ బంధాన్ని మాత్రం నువ్వు విడగొట్టుకున్నావంటే జీవితంలో అది ఎప్పటికీ కానీ మళ్ళీ సరికాదు. ఈ మధ్యకాలంలో చాలా చూస్తూనే ఉన్నాం, ప్రతి ప్లేస్లో కూడా ఈ అక్రమ సంబంధాలు అయితే ఎక్కువైపోతున్నాయి. అది ఎవరైనా సరే, ఒక భార్య పెట్టుకున్నా ఒక భర్త పెట్టుకున్నా ఇద్దరిది కూడా తప్పే. ఎవరు కూడా ఎలాంటి సంబంధాలు కూడా పెట్టుకోకుండా చక్కగా భార్య భర్త అలాగే పిల్లలతో కుటుంబంతో చక్కగా ఆనందంగా ఉండాలని ఈ వీడియో అంతే తప్ప ఎవరిని తక్కువ చేసి కానీ ఎవరిని కించపరచాలని కానీ అయితే అసలు ఉద్దేశం అయితే కానే కాదు. ఈ మధ్య పోలీస్ స్టేషన్లో కూడా ఇలాంటి కేసులు అనేవి చాలా ఎక్కువైపోతున్నాయి. కేసులు పెట్టుకొని గొడవలతోని చాలా ఇబ్బందులతోని ఎంతో మంది కుటుంబాలు అయితే రోడ్డున పాన పడి ఎంతో మంది కుటుంబాలు ఎంతగానో బాధపడుతూ ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, మనం తెలుసుకుంటూనే ఉన్నాము. ఇలాంటి సంబంధాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? దేనికోసం పెట్టుకుంటున్నారు? ఒక క్షణిక సుఖం కోసము మీ కుటుంబానికి మీరు ద్రోహం చేస్తున్నారా?
మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా? ఒకవేళ మీకు ఆ బంధం మీకు నచ్చలేదు, ఆ బంధంతో మీకు సరికాలేదు, ఒకవేళ మీకు ఆ రిలేషన్లో ఉండాలని మీకు అనిపించకపోతే, భార్యాభర్తలుగా మీరు సర్దుకోలేకపోతే విడిపోవచ్చు. విడిపోయి ఇంకొక వివాహం చేసుకొని ప్రశాంతంగా ఎవరి జీవితం వాళ్ళకు చేసుకోవచ్చు. కానీ ఎవరికో వీళ్ళకో వాళ్ళకో కాంప్రమైజ్ చేస్తూ ఉంటారు కదా, అలా కాంప్రమైజ్ అవుతూ ఇలాంటి సైడ్ ట్రాక్స్ అనేది నడుపుతూ ఉంటారు కదా. సో దానివల్ల ఏంటి ఉపయోగము? మీరు ఆనందంగా పైకి ఆనందంగా అనిపిస్తుంది, కానీ మీరు చేసే తప్పు అనేది మిమ్మల్ని ప్రతి క్షణం ప్రతి క్షణం అనేది అది లోపల ఎంతోగానే బాధ పెడుతూనే ఉంటుంది. మెయింటైన్ చేయాలన్నా కూడా ఎక్కడ బయటపడుతుందని అనుక్షణం అని టెన్షన్ పడుతూనే ఉంది, ఒత్తిడి ఎక్కువ అవుతూనే దాని ప్రభావం నీ ఆరోగ్యం పట్ల కూడా పడుతుంది. నిజంగా ఆ బంధం అంటే నీకు నిలబెట్టుకోవడం ఇష్టం లేకపోతే పూర్తిగాను తెగదెంపులు తీసుకొని మీకు నచ్చిన వాళ్ళని, మీకు మనసుకు నచ్చిన వాళ్ళని మీకు పెళ్లి చేసుకునే హక్కు అధికారాలు ప్రతి ఒక్కరికైతే ఉన్నాయి. అలాగని సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ పిల్లల్ని మోసం చేస్తూ, భార్యని మోసం చేస్తూ, లేదా భార్య భర్తని మోసం చేస్తూ చిన్న పిల్లలకి కూడా ఇలాంటివన్నీ కూడా మనము బయట పెట్టడం వల్ల వాళ్ళ మెదడు మీద ఎంతో ప్రభావం చూపిస్తుంది, వాళ్ళ ఫ్యూచర్ మీద కూడా ఎంతో ప్రభావం చూపిస్తుంది. లేని అట్రాక్షన్ అక్రమ సంబంధంలో ఏ విధంగా అయితే అట్రాక్ట్ అవుతున్నారో ఎంత మాత్రము అసలు అర్థం కూడా కాదు. దయచేసి ఇలాంటివన్నీ కూడా ఇక ముందు జరగకూడదని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే భార్యాభర్తల బంధం అనేది ఒకరికొకరికి ఇష్టపడి, ఒకరికొకరికి నచ్చి, ఒకరి కుటుంబాలకి ఒకరి ఒక అభిప్రాయానికి వచ్చి పెద్దల సమక్షంలో చేసేవాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఎలాంటి త్రోవలు లేరని ఎంత మాత్రం అనుమానం అయితే లేదు. ప్రతి ఒక్కరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నా, పెద్దల అంగీకారంతో చేసుకున్నా కూడా ఏ వివాహంలో అయినా కూడా ఇలాంటి లోటుపాట్లు అయితే కనపడుతూనే ఉన్నాయి. మన పూర్వీకుల కాడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఎన్ని ఇబ్బందులు ఉన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా, ఎన్ని గొడవలు పడుతున్నా చక్కగా కలిసి చక్కగా ఆ కుటుంబాన్ని చూసుకుంటూ ముందుకు నడుపుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ ఈ మధ్య అలా అయితే లేదు. ఒక చిన్న మాట అంటే పడరు, ఒక చిన్న ఏదైనా గట్టిగా మాట్లాడితే అసలు ఓర్చుకోరు. ఈ మధ్య ఈక్వాలిటీస్ ఎక్కువైపోయి నువ్వంటే నేను, నేనంటే నేను, నువ్వెంత నేనెంత అన్న కిందికైతే మాట్లాడడం అయితే చాలా ఎక్కువ చూస్తూనే ఉన్నాం. ఇలాంటి అహంకారంతో కూడినటువంటి భావం కలిగిన ప్రతి ఒక్కరైతే ఇలాంటి తప్పుదోవలో పోవడంలో అయితే అస్సలు అనుమానించాల్సిన అవసరం కూడా లేదు. ఒకరికొకరు భార్యాభర్తల బంధం అనేది ఒకరికొకరు అర్థం చేసుకొని, ఒకరికొకరు సర్దుబాటు చేసుకొని, ఒకరికొకరు మర్యాద ఇచ్చుకుంటూ, ఒకరికొకరికి ప్రేమను పంచుకుంటూ కుటుంబాన్ని నడిపించడమే భార్యాభర్తల బంధం. కష్ట సుఖాలలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కానీ తోడుగా నిలిచి ప్రతి ఒక్కరితోని ఆనందంగా సంతోషంగా ఆ కుటుంబాన్ని కూడా ఆనందంగా ఉంచే విధంగా ఉండేదే ఆ ఒక్క రిలేషన్ యొక్క ముఖ్యాంశాలు. అది వదిలేసి నువ్వు నన్ను ఈ విధంగా అన్నావు, నువ్వు నన్ను ఈ విధంగా అవమానం చేసావు, నువ్వు నన్ను అసలు నాకు విలువ ఇవ్వవు, ఇలాంటివన్నీ కూడా పెట్టుకొని మైండ్లో ఒక నా ఈగో హర్ట్ చేసావు అని చెప్పేసి నాకు నచ్చిన వాళ్ళతో నేను ఉంటాను, నాకు నచ్చిన వాళ్ళతో నేను వెళ్తాను అని చాలా గొడవ పడే కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి. దీనివల్ల ఎవరికి ఉపయోగము? నీ ఫ్యూచర్ అనేది నీకే దెబ్బ పడుతుంది. అలాగే నీకు ఒక కుటుంబం అనేది సరిగ్గా అయితే ఉండదు. కుటుంబాన్ని విడగొట్టిన వాళ్ళు అవుతారు. పిల్లల్ని కూడా వారి చిన్న వయసులోనే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళుగా ఉండడం తప్ప దానివల్ల వచ్చేది, దానివల్ల కలిగేది ఏ మాత్రం కూడా కొంచెం కూడా ఉపయోగం అయితే ఉండదు. ఒకసారి మీకు మీరే ఆలోచన చేసుకోండి. భార్య దగ్గర కానీ లేదా భర్త దగ్గర కానీ దొరకని ప్రేమ బయట ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళ దగ్గర ఎలా దొరుకుతుంది? ఒక క్షణిక సుఖం ఆనందం కోసము కుటుంబాన్ని మోసం చేస్తూ, కుటుంబ పెళ్లి అనే ఒక వ్యవస్థని మోసం చేస్తూ ఎన్ని రోజులు ఈ విధంగా అయితే గడుపుతారు? అది ఈ విధంగా ఒక్కసారి కానీ మనం మంచి వేదిలో మంచి పద్ధతిలో కానీ మనం ఆలోచన చేసినట్లయితే మనం చేస్తున్నది తప్ప కరెక్ట్ అనేది మనకి ఆ క్షణాన్ని మనకు అర్థమైపోతుంది. ఇలాంటి త్రోవలో నడిచే వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, కుటుంబం విలువల గురించి తెలుసుకోండి, కుటుంబాల గురించి తెలుసుకోండి, పెళ్లి వ్యవస్థ ఒక గొప్పతనాన్ని తెలుసుకొని భార్యాభర్తలుగా ఏ విధంగా ఉండాలో మీకు తెలియకపోతే పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ సలహాలు వాళ్ళ సూచనలతోని మీ జీవితాలను మీరు నిలబెట్టుకోవాలని, ఇలాంటి అక్రమ సంబంధాలు ఎలాంటివి కూడా ఇకపై జరగకూడదని, ఇలాంటివి ఉన్నా ఒకవేళ సీక్రెట్గా మెయింటైన్ చేసే వాళ్ళైనా సరే ఇలాంటివి ఉన్నా అది ఎంతవరకు కరెక్ట్ కాదు అనేది ఒక్కసారి మీకు మీరే ప్రశ్నించుకొని భవిష్యత్తులో ఇలాంటివన్నీ కూడా తగ్గిపోవాలని ఈ వీడియో ద్వారా అయితే తెలియజేసుకుంటున్నాను. Thank you.